శ్రీరామచంద్రునికి ఇలాగే చేశాడు. అహం బ్రహ్మస్మి అంటే పరమాత్మలో లీనం గావించాడు. ఇప్పుడు ఫులాజీ బాబా గారు కూడా జీవాత్మను పరమాత్మలో దర్శనం గావిస్తున్నాడు. ఇది అద్భుతమైన ఋషిమునుల యొక్క దివ్య శక్తి వరప్రసాదం. ధ్యానం ద్వారా ఏకాగ్రమైన దృష్టిని కనుబొమ్మల మధ్య స్థానానికి తీసుకువచ్చే సుషుమ్నా నాడి సద్గురు కృప ద్వారా జాగృతం చేసి క్రియా ధ్యాన సాధన చేయాలి. అప్పుడు జాగృతమైన ఈ ఆత్మశక్తి ఎటువంటి ఇంద్రియాల సహాయం లేకుండానే మనలో అంతర్గత పారవశ్యం ఆనందంగా లీనమైతే దానికి ఏం అవసరం లేదు. అప్పుడు మత్తు లహరి లహరిలో ఇట్లా ఆనందంగా ధ్యానంలో లీనమైపోతుంది. SADGURU PHULAJI బాబా గారు జ్ఞానులు, అవతార పురుషులు, భాషాతీతమైన భావాతీతమైన ఆత్మ వెలిగించి వారిని మానసిక శాంతిని జ్ఞానం వైపు పయనింపజేస్తున్నారు. ఎలాగంటే కళాశాల విద్యార్థి అయిన నరేంద్రుణ్ణి కేవలం ఒక స్పర్శతో దర్శనంతో ప్రపంచ ప్రఖ్యాతులైన వివేకానంద స్వామిగా శ్రీ రామకృష్ణ పరమహంస ప్రకాశింపజేశారు. ఒకే ఒక్క స్పర్శతో తన పాదంతో రామకృష్ణ పరమహంస తన కుడి పాదం తీసి రా వివేకానందుడు ఛాతిపై ఉంచుతాడు. ఇట్లా ఒక్కసారి ఆయనకు శక్తిపాతం జరిగి ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు దేవుడి దర్శనం చేయిస్తాడు. అదేవిధంగా ఈనాడు SADGURU PHULAJI బాబా గారు శ్రద్ధా విశ్వాసాలతో ఉన్న భక్తులకు శక్తిపాతం ప్రసరింపజేసి వారిని జ్ఞానవంతులుగా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తున్నారు. సమర్థ సద్గురు ఆదేశంతో గ్రంథ రచన చేయిస్తారు. బాబాగారి కృప ఆదేశంతోనే ఈ జ్ఞానామృత సాగర గ్రంథం కూడా ప్రజల మానవాళికి తీసుకురావడం జరిగింది. కీర్తనలు పాడతారు. సద్గురు యొక్క కృప కలిగిన వాళ్ళు పాటలు పాడని వాళ్ళు కూడా కీర్తనలు, భజనలు, గ్రంథాలు రచిస్తారు, పాటలు రచిస్తారు. మళ్ళీ చదువు రాని వాళ్ళు కూడా గ్రంథాలు కూడా చదువుతున్నారు ఈనాడు. ఇది ఎవరి ద్వారా? సద్గురు పరమహంస ఫులాజీ బాబా గారు కృప ద్వారా శక్తి జాగృతమై వారు ఆత్మను దర్శించిన తర్వాత వారు ఈ సన్మార్గంలో నడుస్తూ ఆధ్యాత్మిక మార్గం వైపు పయనించగలుగుతున్నారు. ఇది ఈనాడు సద్గురు వే నమః గురించి ఇంతవరకు మనము తెలుసుకున్నాం.
और आवाज़ नहीं करना, लुले नहीं करना, बंदे के उसको मेहरबानी करना, बच्चा रोना नहीं। अपने विवेकानंद स्वामी रामकृष्ण परमहंस के मठ है ना हैदराबाद, हैदराबाद में, दिल्ली में है। वो ये जो महात्मे है ना, यही बस करे और भगवान बन गए। अपन उतने नहीं, अपन संसारिक है, प्रपंचिक है, वहां तक अपने को जाने की जरूरत। लेकिन सही क्या है, आत्मा शक्ति में क्या पावर है, ये तो बिल्कुल समझता इसका। में हमारे उटनूर में है, फोन दे जाते क्या हो रहा है, कैसा हो रहा, और नहीं तो किताब रखो, उस यहाँ कुछ हो गया तो उसमें मिलता अपने को, किताब में ये बारे में किताब बताता, साक्षी मिलता अपने को, ऐसा ऐसा है, इसमें लिखते हैं। डरने की जरूरत नहीं, संबंध करने का वो कुछ भी जरूर नहीं। क्या भजन कर एक घड़ी, ये टुकड़ी जब ब्रह्मन कबीर का पुरावा है, क्यों बोला तो वो अनुभव मेरे पास अपने पास है। तेरा कोटि पाप कट जा। अभी चरित्र में बोले कि रोग दुख दरिद्री, ऐसे मैं नहीं बोलता, परंपरा से आ रही बात है। ये थोड़ा सा मेरे को अनुभव आएगा, इसलिए बोलना जरूरी है। मेरा अच्छा होना, मेरा ऐसा ख्याल नहीं कि मेरा ही भला होना, मेरे गांव का भला होना, मेरे बच्चे का भला होना, ऐसा नहीं, सबका भला होना। ऐसे महात्मे करे, मैं महात्मा तो नहीं, लेकिन संदेश वही। लेकिन मेरा बोलना काम है, धोखे की बात नहीं, कोई खर्चे की बात नहीं, सहज कर ध्यान। किसने तारी चढ़ाया अपनी डाल के माया, मेरे नयनों में अंधी आई, मेरे दिल को दिया भुलाई। ये देखो, ये टुकड़ू जी का प्रमाण है। ऐसे अनेक दृष्टांत मिलते हैं, सब अपने अंदर है। अब ये है, बाह्य है, ये अंदर का है। पूरे महात्मा अपने भारत के ब्रह्मा विष्णु महेश जितने महान ऋषि ये रास्ते से गए। करके देखो क्या जाने वाला है अपना।